లండన్తో సహా బ్రిటన్ అంతటా వలసలపై నిరసనలు మిన్నంటుతున్నాయి. శరణార్థుల కోసం హోటళ్లను ఉపయోగించడంపై ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నాయి. వలసదారులకు వ్యతిరేకంగా వలస వ్యతిరేక గ్రూపులు బ్రిటన్లోని పలు పట్టణాల్లో నిరసనలు చేపట్టారు. ముఖ్యంగా లండన్ వీధుల్లోకి 10 లక్షల మందికి పైగా వచ్చి నిరసనకు దిగారు. బ్రిటిష్ చరిత్రలో ఇదే అతిపెద్ద నిరసనగా తెలుస్తోంది. నేపాల్ హింసాత్మక ఘటనల తర్వాత పలు దేశాల్లో అనేక విషయాలపై నిరసనలు కొనసాగుతున్నాయి. యూకే రాజధాని లండన్లో భారీ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వలసకు వ్యతిరేకంగా టామీ రాబిన్సన్ నేతృత్వంలో 1,00,000 మందికి పైగా నిరసనకారులు మార్చ్ చేశారు. ఈ ప్రదర్శనల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. ఆందోళనకారులు పలువురు పోలీసులపై దాడులు కూడా జరిపారు. యునైట్ the Kingdom March పేరుతో జరిగిన కార్యక్రమంలో ఏకంగా 1,10,000 మంది పాల్గొన్నట్లుగా పోలీసులు తెలిపారు. రాబిన్సన్ ర్యాలీకి వ్యతిరేకంగా స్టాండప్ టు రేసిజం పేరుతో మరో నిరసన కార్యక్రమం జరిగింది. దీనికి 5,000 మంది హాజరయ్యారు. ఒక్కసారిగా లక్షల్లో జనాలు వీధుల్లోకి రావడంతో లండన్ వీధులు జనసంద్రంగా మారాయి. వలసదారులు నివసించే హోటళ్ల వెలుపల నిరసనలు జరిగాయి. కొందరు అమెరికా, ఇజ్రాయెల్ జెండాలను ప్రదర్శించారు. కొంతమంది నిరసనకారులు అమెరికా అధ్యక్షుడు Donald Trump make America great again టోపీలను ధరించారు. ప్రధాని కీర్ స్టార్మర్ను విమర్శించేలాగా నినాదాలు చేశారు. వలసదారుల్ని వారి దేశాలకు పంపాలని డిమాండ్ చేశారు. నిరసనల కారణంగా లండన్లో భారీగా పోలీసులు మోహరించారు.